హలో అండి, ఈరోజు వీడియోలో sorachepalu కూర ఎలా వండాలి, నెక్స్ట్ ఎలా క్లీన్ చేయాలి అనేది చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా కనుక కుక్ చేస్తే సొరచేప చేపలు తిన్న వాళ్ళు కూడా ఈజీగా తింటారండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ వచ్చేసి sorachepalu మొత్తం క్లీన్ చేసి దాన్ని ఉన్న ఇసుక అంతా తోమేసిన తర్వాత ఇలా ముక్కలుగా కోసి ఉడకబెట్టాలండి. జామాకులు కనుక వేసి ఉడకబెడితే తొందరగా ఉడుకుతాయి, ఒక టెన్ మినిట్స్ చాలు. తర్వాత చల్లారాక దానిపైన ఉన్న తోలు తీసేయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ క్లీన్ చేసాను. ఒక రెండు మూడు సార్లు అయితే బాగా క్లీన్ చేయాలండి, లేకపోతే ఇసుక ఉండిపోద్ది. ఇప్పుడు క్లీన్ చేసిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకుని ఇలా మెదుపుకోవాలి మొత్తము. తర్వాత ఇందులో కారము, పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ కారము పసుపు సరిపడా వేసాను. సాల్ట్ వచ్చేసి ఒక స్పూన్ వేసాను. హాఫ్ స్పూన్ వచ్చేసి ఉల్లిపాయలు ఫ్రై అవుతాయి కదా, అప్పుడు వేద్దామని. ఇది వచ్చేసి మసాలా అన్నమాట. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ లవంగాలు, అలాగే ఒక యాలకులు, ఇవన్నీ కలిపి పేస్ట్ చేసి ఇక్కడ ఒక మూడు స్పూన్లు ఇందులో వేసానండి. బాగా ఎక్కువ వేసినా టేస్ట్ బాగోదు. నెక్స్ట్ ఇది ఇంకా టేస్ట్ డబుల్ అవ్వాలంటే కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అండి. ఇది తురుము కనుక వేస్తే sorakura చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా కొత్తగా ట్రై చేయండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్తే కనుక ఆయిల్ వేసి ఇలా ఆనియన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఈ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. చిన్నపిల్లలు ఉంటే కనుక కొంచెం స్కిప్ చేయొచ్చు. వీటిని బాగా మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసాను, ఎందుకంటే తొందరగా మగ్గుతాయని. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి మగ్గనివ్వాలండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, అది ఎంతసేపు ఉంచక్కర్లేదు, ఒక టెన్ మినిట్స్ పక్కన పెడితే చాలు. అవన్నీ మిక్స్ చేశాక ఇప్పుడు ఆ మిక్స్ మొత్తం ఇందులో ఈ మగ్గిన దాంట్లో వేసేయాలి. ఈ సొరలో ఉన్న వాటర్ బయటకు వచ్చే వరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి బాగానే. ఎక్కువ ఫ్లేమ్ పెడితే కనుక మాడిపోతుంది. తర్వాత ఇందులో వాటర్ ఏమి ఎక్కువ అవసరం లేదు. జస్ట్ నేను ఆ మిక్స్ కలిపిన పేస్ట్ అది కలిపింది ఉంటుంది కదా, అందులోనే కొద్దిగా వాటర్ వేసాను.
అండ్ పచ్చి వాసన ఏమన్నా ఉంటే పోతుందని జస్ట్ కొద్దిగా వాటర్ వేసాను, ఎక్కువ వేయకూడదు. ఇది వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి సిమ్లోనే ఒక టెన్ మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. ఇది పొడి పొడిగా ఉంటే చాలా బాగుంటుంది. వాటరీ వాటర్ కంటే ఉంటే కన్నా పొడి పొడిగా ఉంటే మనం రైస్లో కలుపుకోవడానికి పిల్లలు కూడా బాగా తింటారు. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని అయిపోయిందండి కర్రీ. చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్ క్లీనింగ్ కొంచెం కష్టం కానీ బట్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు చేపలు నార్మల్గా తినరు కదా, ముళ్ళు ఉంటాయని ఇలా చేసి పెడితే ఈజీగా తింటారు. ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. And ఈ కర్రీ వచ్చేసి చాలా బాగుందండి. అన్నీ ఈక్వల్గా సరిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.